Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈరోజు మన కిచెన్లో ప్రిపేర్ చేసిన మంచి స్నాక్స్ రెసిపీ అయితే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఈ రెసిపీని potato అలాగే మిగిలిపోయిన అన్నంతో ప్రిపేర్ చేసినది. ఇలా ఈవినింగ్ టైంలో స్నాక్స్ చేసి పిల్లలకి పెట్టామంటే ఒకటికి బదులుగా పది అయితే తింటారు. ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇక్కడ టూ ఆలూస్ని అయితే తీసుకుందాం. తీసుకొని వీటిని బాగా మెత్తగా ఉడికించుకోవాలి.
ఆఫ్టర్నూన్
చేసిన అన్నం అయితే కొంచెం మిగిలి ఉంటుంది కదా, మిగిలిన అన్నంని ఒక కప్ అయితే తీసుకుందాము. మీరు కావాలంటే అప్పటికప్పుడు చేసుకున్న రైస్ తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో అయితే వన్ కప్ రైస్ అయితే వేసేద్దాం. వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ అయితే వేయకూడదు. ఆలు అన్నిటిని కూడా ఇలా అయితే ఉడికించుకోవాలి. ఉడికించి ఇలా చిన్న చిన్న పీసులుగా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న వీటిని ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ అయితే తీసుకుందాం. తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కూడా వాటర్ అనేది యూస్ చేయకూడదు. మీరు కావాలంటే మ్యాష్ చేసుకోవచ్చు, గ్రైండ్ చేసుకోకుండా. నేనైతే గ్రైండ్ చేశాను. ఇప్పుడు మనం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నాం. తీసుకొని మనం గ్రైండ్ చేసిన potato పేస్ట్ అంతని కూడా మిక్సింగ్ బౌల్లోకి అయితే వేసుకుందాం. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసిన అన్నం ఉంటుంది కదండి, అన్నంని కూడా ఇందులో వేసుకుందాము. మనం ప్రిపేర్ చేసే ఈ స్నాక్స్ క్రిస్పీగా రావాలంటే ఇందులోకి టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ అయితే వేసుకుందాము. మీకు కార్న్ఫ్లోర్ లేదనుకోండి బియ్యం పిండిని వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు అయితే వేసుకుందాము. Half teaspoon pepper powder వేసుకుందాం, మిరియాల పౌడరు. టేస్ట్కు తగినట్టుగా సాల్ట్ అయితే వేసుకుందాము. టేస్ట్కి తగినట్టుగా two tablespoon red chilli పౌడర్ని అయితే వేసుకుందాము. మొత్తం కలిపిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. అలాగే ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు తరుగులను అయితే వేసుకుందాము. ఇందులోకి కొంచెం గోధుమ పిండి అయితే వేసుకున్నాం. గోధుమ పిండికి బదులుగా మీరు కావాలంటే బియ్యం పిండి లేదా మైదా పిండినైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే గోధుమ పిండితో వేసి చేస్తున్నాను. లూజ్ కన్సిస్టెన్సీగా ఉంది కాబట్టి కొంచెం డ్రై కావడానికి గోధుమ పిండి అయితే వేసుకున్నాను. మొత్తం కూడా ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ ఉంచేసి డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ హీట్ అవ్వనివ్వండి. స్నాక్స్ ప్రిపేర్ చేయడానికి ఇక్కడ నేను ఆయిల్ కవర్ని అయితే తీసుకున్నాను. మీరు కావాలంటే ప్లాస్టిక్ కవర్ లేదా బటర్ పేపర్నైనా తీసుకోండి. తీసుకొని ఇలా హ్యాండ్కి ఆయిల్ లేదా వాటర్ని అప్లై చేసుకోండి. చేసుకొని ఇప్పుడు మనం ముందుగా కలిపి ఉంచుకున్న పిండిలో నుంచి నిమ్మకాయ సైజ్ అంత బాల్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. చేసుకొని వీడియోలో చూపించే విధంగా లైట్గా ప్రెస్ చేయాలి. ఇలా చిన్నగా రౌండ్గా చేసుకుని ఇప్పుడైతే మనం ఒక జాలరున్న గరిటె తీసుకుందాం. తీసుకొని ఇలా ప్రెస్ చేసుకొని ఈ షేప్స్గా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఏమైనా మౌల్స్ ఉంటే ప్రిపేర్ చేసుకోండి. చూడండి, ఈ షేప్ అయితే చాలా బాగుంది కదా. ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత కవర్ నుంచి హ్యాండ్లోకి తీసుకుందాం. తీసుకొని హీట్ అవుతున్న ఆయిల్ అయితే స్లోగా అయితే వేసుకోవాలి. వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఉంచకూడదు, అలాగే హై ఫ్లేమ్లో ఉంచి అసలు ఫ్రై చేయకూడదు. ఇప్పుడు వన్ సైడ్ ఫ్రై అయిన తర్వాత మరొక సైడ్ టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ కూడా క్రిస్పీగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి వీటిని.
చూడండి, టూ సైడ్ కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఆయిల్లో నుంచి తీసేద్దాము. తీసేసి ఆయిల్ ఏమన్నా ఉంటే ఫిల్టర్ అయిపోతుంది. ఇలా స్పూన్తో ఒకసారి పైకి కిందికి అనండి. చూసారుగా, బాగా అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇలాగే అన్నిటిని కూడా ఇలాగే ఫ్రై చేసుకోవాలి మిగతా వాటన్నిటిని. మీకు ఎలా వచ్చాయో వీటిని చూపిస్తాను చూడండి. మనం ప్రెస్ చేస్తుంటే లోపలంతా సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా బాగా అయితే వచ్చేసాయి. లోపల కూడా చూపిస్తాను ఎలా వచ్చిందో చూడండి. లోపలంతా కూడా చక్కగా ఫ్రై అయిపోయి చాలా బాగా వచ్చింది. పైన లేయర్ అంతా కూడా క్రిస్పీగా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మీకు ఒకసారి నేను తిని చూపిస్తే ఎంత క్రిస్పీగా వచ్చాయో. తింటుంటేనే చాలా క్రిస్పీగా టేస్ట్గా అయితే బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీ ఇంట్లో పిల్లలు ఉన్నారనుకో చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసి పెట్టారంటే. మీకందరికీ ఈ స్నాక్స్ రెసిపీ నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ రెసిపీ షేర్ చేయండి. మరిన్ని న్యూ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.